ఎవరికి ఏం ట్రైనింగ్ ఇవ్వలేదు, ఇది ఉట్టి థియరీ. చేతి నిండా తీసుకొని చల్లడం, చల్లితే ఫైర్ ఆరిపోతుందా లేదా అనేది చూద్దాం. ఓకే, అందరూ నిశ్శబ్దంగా ఉండి ఇక్కడ కొద్దిగా డయాస్ మీదనే చూస్తుండాలి. ఎల్పిజి ఫైర్ చేస్తున్నాం మనం, అందరికీ కనబడుతుందా? లేకుంటే మీరు కొద్దిగా ఇక్కడ రావచ్చు. ఎలా ఆర్పాలి? ఆ, ఏమి ఆ, పెట్టేసి ఆగండి, ఇప్పుడే చల్లదు మ్యామ్, ఆగండి. ఇప్పుడు ఫ్లేమ్ వస్తుందా లేదా? ఓకే, ఇప్పుడు మ్యామ్ చల్లుతారు. ఏమైంది? Good good, thank you students. ఒక్క ఒక్క నిమిషం అమ్మ, లేలే మీకు లేదు, మీరు ఇంకొక పని కూడా చేయొచ్చు. మీరు మీ మదర్ బర్త్డే రోజు ఒక యాప్రాన్ కొని ఇచ్చేయచ్చు, మీ pocket money two hundred rupees ఉంటుంది, ఇంకా బెస్ట్ అది. ఓకేనా? ఆ, పిల్లలు చూడనియండి మంట. ఆ, ఇప్పుడు చాలు అమ్మా, నువ్వు అంతా అమ్మా చాలా ప్రమాదం మ్యామ్. మీరు ఈరోజు లేకున్నా మళ్ళీ కొనేసేయండి మ్యామ్ దాని సైజుది. ఓకేనా? అయితే ఇప్పుడు ఫ్లేమ్ పెడతాం మ్యామ్. ఫ్లేమ్ పెట్టాక దాన్ని కిచెన్లో ఏ వర్క్ చేసినా కొంగు చెక్కుకోవాలి. ఒక ఫోటో కూడా తీ ఆగు మ్యామ్, మ్యామ్ కొద్దిగా పిల్లలు చూడని అండి. ఫ్లేమ్ వస్తుందా? ఆ, ఇప్పుడు మేడం ఆర్పేస్తున్నారు చూడండి. ఆ, కౌంట్ చేయండి మ్యామ్ స్లోగా. మీ why- madam పైకి రావద్దు ఫ్లేమ్ ఉంటే. ఆ, మ్యామ్ ఒకవేళ ఫ్లేమ్ ఉంటే మళ్ళీ కవర్ చేసేస్తారు మీరు. ఓకేనా? ఫ్లేమ్ ఉందా ఇప్పుడు? అందులో లోపల ఉన్న ఆక్సిజన్ మొత్తం కాలిపోయింది, ఇంకా ఫ్లేమ్ లేదు ఇక. అర్థమైందా? బై ఛాన్స్ ఒకవేళ ఫ్లేమ్ ఉందనుకో, మళ్ళీ కవర్ చేసి మళ్ళీ థర్టీ కౌంట్ చేయండి. అర్థమైందా? Is it clear? ఏమైనా డౌట్ ఉందా ఎవరికన్నా? డౌట్ ఉంటే అడగొచ్చు మీరు సార్.
ఇక ఇంట్లో ఏ వంటకు సంబంధించి సిలిండర్తో ఎలాంటిది జరగకుండా ఉండాలంటే అంత జాగ్రత్త తీసుకోవడానికి ఉంటుంది. సార్కి ఒకసారి గట్టిగా చప్పట్లతోని కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఈరోజు మన పాఠశాలలో చాలా సమయాన్ని వెచ్చించి ఆర్ సుధాకర్ గారు, స- సలాం సార్ గారు, మహేందర్ గారు, మిగతా సిబ్బంది అందరూ కూడా మన పాఠశాలకు విచ్చేసి మరి ఫైర్ యాక్సిడెంట్స్ కాకుండా.